నేటి తెలంగాణ న్యూస్. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్‌కు నోటీసులు జారీ చేసిన అంశాన్ని వ్యతిరేకిస్తూ రంగారెడ్డి జిల్లా మహేశ్వర నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమం మాజీ మంత్రి, మహేశ్వర ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్‌పై సిట్ విచారణ పేరుతో నోటీసులు ఇవ్వడాన్ని రాజకీయ కక్ష సాధింపుగా అభివర్ణిస్తూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నల్ల కండువాలు ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో పార్టీకి చెందిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దానం చేయబడ్డది. మా కేసీఆర్ గారిని ప్రశ్నించడానికి సిట్ ఇచ్చిన సందర్భంగా మా పార్టీ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం లోపట ఈరోజు ఇక్కడ రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది నిరసనగా. దానికి పోలీసులు అడ్డుకోవడం జరిగింది. శాయశక్తుల ప్రయత్నం చేసినాం, అయినా కానీ దహనం చేసినాం. అయినా ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనమంతా. ఈ ప్రజాస్వామ్య దేశం లోపట ఈ ప్రజాపాలన అంటున్నటువంటి రేవంత్ రెడ్డికి నిరసనగా ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాబట్టి ఇటువంటి చిట్టులకు.
ఈరోజు కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చిన సందర్భంగా నిజంగా బాధాకరం. 14 సంవత్సరాలు ఉద్యమం చేసి
లడ్డు కొంచెం వెనకకురా, వెనకకురా లడ్డు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రాన్ని తొలి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందంజలో నడిపించిన కేసీఆర్ గారికి ఈరోజు నోటీసులు ఇవ్వడం అంటే ఒకసారి కాదు, రెండోసారి కూడా నోటీసులు ఇవ్వడం అంటే ఖచ్చితంగా ఇది రాజకీయ దురుద్దేశంతో ఇచ్చిన నోటీస్ అనేది ఇప్పటికీ తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమైపోతా ఉంది.
వెంకట్ వెనకకు తీసుకో, వెంకట్ కొంచెం వెనకకు తీసుకో.
రేపు జరగబోతున్న మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళకు ఓటమి భయం పట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి ఒక డ్రామాకు చాలా స్పష్టంగా భారతదేశం అంతా కూడా, భారతదేశం కాదు ఎక్కడైనా కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళ వ్యవస్థ వాళ్ళు రన్ చేస్తా ఉన్నారు. కానీ దాన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలనే ఆలోచన ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికే వచ్చింది. ఇది రాజకీయ దురుద్దేశంతో అనేది ఇప్పటికే స్పష్టంగా అర్థమైంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం పక్కకు పెట్టి ఒక కాళేశ్వరం అని, ఒక ఫోన్ ట్యాపింగ్ అని, ఈ కార్ రేస్ అని, అదేవిధంగా విద్యుత్ కొనుగోలని, ఇలా రకరకాలుగా గత ప్రభుత్వం చేసిన మంచిని చెడుగా చూపించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. కేసీఆర్ గారు నిన్న మాట్లాడుతూ చెప్పినారు, నందినగర్లో నోటీస్ని గోడ కంటించుకోవడం అంటే కేసీఆర్ గారిని అవమానం చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వాన్ని. కానీ ఎంతో ఎత్తుకెదిగారు కేసీఆర్ గారు. రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న కేసీఆర్ గారి ప్రతిష్టను తగ్గించడానికి ఎవరు ప్రయత్నం చేసినా సాధ్యం కాదనేది స్పష్టంగా ఇప్పుడున్న పాలకులకు అర్థం కావాలి. ఎందుకంటే ప్రాణం పెట్టి, ప్రాణం పోయినా పర్లేదని తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, ప్రాణం పెట్టి తన తెలంగాణని అన్ని రంగాల్లో ముందుకు నడిపించిన వ్యక్తి కేసీఆర్ గారు.
Srikanth down.
ఈరోజు జరుగుతున్న తంతంతా చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి వాటిని మరుగుపరచడానికి, వాళ్ళు చేస్తున్న స్కామ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మరుగుపరిచే విధంగా ఈరోజు ఇవన్నీ చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకు డైవర్షన్ పాలిటిక్స్ అనేది స్పష్టంగా అర్థమైంది. మొన్న హరీష్ రావు గారు సింగరేణికి సంబంధించిన కుంభకోణాన్ని బయటికి పెట్టినప్పుడు ఇమీడియట్ గా నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చారంటే అర్థం ఏంటి? సింగరేణిలో జరుగుతున్న కుంభకోణం ప్రజలలో చర్చ జరగకూడదని. రెండో రోజు కేటీఆర్ గారు అదే అంశాన్ని ప్రస్తావిస్తే కేటీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అట్లాగే సంతోష్ గారికి మళ్ళీ మొన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ మనకు సంబంధించిన నీళ్లు, మన వాటా, మన రాష్ట్రానికి రావాల్సిన నీళ్లు పక్క రాష్ట్రాలు తరలించకపోతుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని గట్టిగా ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేక ఇమీడియట్ గా కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా నేను భావిస్తున్నది ఏంటంటే 10 రోజుల నుండి ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో లేకుండా విదేశాలలో కప్పిపుచ్చుకోవడానికి, దావోస్ వెళ్తే పెట్టుబడులు రాలేవు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, అన్నిటి కూడా కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నోటీసులు ఇచ్చిందని స్పష్టంగా అర్థమవుతుంది. కేసీఆర్ గారు చెప్పింది, ఎప్పుడు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, ఎవరెన్ని నోటీసులు ఇచ్చినా తప్పు చేయం, తల వంచం, ఏ కక్ష సాధింపుకైనా ఎదుర్కొంటామని. అది ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ప్రజలందరూ కూడా అదే ఆలోచిస్తా ఉన్నారు. కేసీఆర్ గారికి బురద చల్లాలనే ప్రయత్నం కేసీఆర్ గారి మీద చేస్తే ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.